గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సీతయార్య గురు శిష్యం శ్రీ సమిష్టి బోధానంద దీక్షితం ఉప్పలంచి కృష్ణమూర్తార్య సద్గురుభ్యో నమో నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ. వేదికపై ఉన్నటువంటి సభాధ్యక్షులు, సర్వాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు అందరికీ, సభా ప్రాంగణంలో ఉన్నటువంటి అందరి గురు స్వరూపులందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు. ఇందాక పెద్దలు చెప్పినట్లు ఎన్నో మనము ఎంత విన్నా తక్కువనే అనిపిస్తుంది. రోజు ఒక రకం కొత్తగా, నిన్న విన్నదానికన్నా ఈరోజు మళ్ళీ ఇంకా కొత్తగా. అయితే ఎప్పుడు విని దాన్ని బాగా అనుభవంలోకి తెచ్చుకుంటేనే మనకి ఈ బోధ బాగా మనకు అవగతమవుతుంది. కాబట్టి వాళ్ళు పెద్దలు చెప్పినటువంటి బాట లోపలనే మనం ఎప్పుడు నడుచు నడవాలి, వాళ్ళ నడకనే మనం. అయితే ముందుగా మనం చేయవలసిన ఏంటి అంటే, గురూపదేశం పొందిన తర్వాత మనకు ముందుగా ఏం చెప్తారంటే గురువులు పంచాక్షరి ఈ సాంఖ్య తారక అమనస్కాలను గురించి మొదలు ప్రబోధించి మహావాక్య విచారణ గురించి చెప్పి అటు తర్వాత పూర్ణబోధ గురించి మనం అటు దిశగా ప్రయాణం చేయవలసి వస్తుంది. కాబట్టి ముందుగా వీటి గురించి బాగా మనం పరిశీలించాలి, పెద్దల ద్వారా వినాలి, దాన్ని బాగా మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి. అప్పుడే మనకు ముందుకు పోయే బోధ ఎట్లా ఉంటుంది అనేది ఆగామి కథ ఎట్లన బాగుగా వినిపించు చెవుల పండుగగాగన్ ఆగమ నిగమోపనిషత్ సాగరమది తార్థమవల సాంగోపాంగముగా దయతో వినుడి సాంగోపాంగముగా రాగద్దాచర మాత యోగామూలకును సం యోగాము గావించి నే గుర్తెరిగినదంతా సాంగోపాంగముగా దయతో వినుడి సాంగోపాంగముగా. అయితే ఈ ముందు జరగబోయే బోధ ఈ చెవుల పండుగ కాగాల ఇది కావాలంటే మనము అంతకుముందు ఎంత గ్రహించి ఉండాలి కదా, మనకు సాధన సంపత్తి తెలిసి ఉండాలి కదా. ఆ ఈ పూర్ణ బోధకి వెళ్ళే ముందు మనము అన్ని విధాల చతురుడై ఉంటేనే ఆ బోధ మనకు అవగతమవుతుంది అన్నట్టు. ప్రాగార్థ చరమార్థ యోగములకును, అయితే ప్రాగార్థం ప్రకృతి దేహం, చరమార్థం ఆత్మీయం అని చెప్పారు. కాబట్టి ఈ మొదలు ఈ దేహము అనిత్యమని, ఈ దేహి సత్యమని మనకు విన్నాం, పెద్దల ద్వారా విన్నాం. కానీ ఇక్కడ మన గురుగారు ఏం చెప్తుండు? ప్రాగార్థ చరమార్థ యోగములకును సంయోగము గావించి, అది ఇది ఒకటే, ఇది వేర్వేరు కాదు. ఈ బెల్లము తీపి ఒకటే, బెల్లం ఉంటేనే తీపి ఉంది, తీపి ఉన్నదనుకో ఇంకా బెల్లం ఉన్నదనే అర్థం కదా. అట్లా ప్రాగార్థ చరమార్థ యోగములకును సంయోగము గావించి నే గుర్తెరిగినదంతా సాంగోపాంగముగా. అంటే మనకు మొదటి నుంచి చివరి దాకా వింటేనే కానీ ఈ మాట అర్థమవుతుంది. కాబట్టి ఆ విధంగా వినాలి. ఇంకేమంటుడు? ఇది ఆంధ్ర కవిత్వం బని మదిరోయందగదు దీని మర్మమరయుడి, పది ఆరు వన్నె పసడిని ముదమున తోల్పెట్టె నుంచా ముట్టాకుండు దూరా, లోకులు చాత పట్టాకుండు దూరా. కులహీనోడిచ్చిన ద్రవ్య ఇదిగాక కులహీనోడిచ్చిన ద్రవ్యము విదితముగా ఎంత వేతాలైనను గాని ముట్టాకుండు దూరా, లోకులు చేత పట్టాకుండు దూరా. అయ్యగారు ఏ రూట్లో వేసిండో మన బండి అదే రూట్లో వెళ్తుంది. మన ప్రయాణము ఎట్లుంటుందంటే ఏ రూట్లో అయితే బండి పోతుంటుందో అదే రూట్లో అన్ని పోతాయి. దాన్ని వెనుకొచ్చే డబ్బాలకి కదా. ముందు ఇంజన్ ఎట్లా పోతుంటే ఈ డబ్బాలు కూడా అట్లనే వస్తాయి. అంటే ఇది ఆంధ్ర కవిత్వం అని మదిరోయందగదు, ఇది తెలుగులో ఉన్నదని, అప్పుడు సంస్కృతంలో ఉంటేనే గొప్ప కవులు అని బాగా ప్రసిద్ధి, అందులో ఉంటేనే పేరు. కానీ ఇక్కడ ఏమంటుడు, తెలుగులో రచించిన దీన్ని చిన్నగా చులకనగా చేయొద్దు, మదిరోజం తగదు, దీని మర్మమరేడు, దీని రహస్యాన్ని తెలుసుకోండి.
ఇది ఎటువంటిది? పది పదిహారు వన్నె పసిడి. ఇది పదిహారు వన్నెలు కలిగినటువంటి బంగారము. దీన్ని ముదమున తోల్పెట్టె నుంచా ముట్టాకుందురా. ఈ తోల్పెట్టెలు ఉన్నటువంటి బంగారము ఎంతో ఎంతో పవిత్రమైనది, పరిశుద్ధమైనటువంటిది. దాన్ని ముట్టుకోరా, అది తోల్పెట్టెలు ఉన్నంత మాత్రాన తీసుకోరా, అది ఎంతో విలువైనది కదా కదా బంగారం కదా అది. ఇదిగాక ఇంకో ఇంకొక ఉపమానం చెప్తుండు. ఇదిగాక కులహీనుడు ఇచ్చిన ద్రవ్యము, మనము ఎటువంటి చిన్నోడు ఇచ్చినా కానీ మనం ధనం తీసుకోమా, పైసలు తీసుకోమా? దానికి ఏమంటుకుంటుంది? ఈ తోలుపెట్టెలు అంటే దీనికి ఏమంటుకుంటుంది? అది ఎంతో పవిత్రమైంది కాబట్టి, పరిశుద్ధమైంది. దాన్ని దాని రహస్యం కనుక్కోవాలి కాబట్టి అటువంటి దాన్ని మనము ఆ తోలుపెట్టెలు ఉన్న దాన్ని బాగా గ్రహించాలి, పెద్దల ద్వారా విచారణ చేయాలి. ఆ దాని యొక్క మహాత్మ్యం ఏంటిది ఆ పెద్దల పూర్వకంగా తెలుసుకుంటే తెలుస్తుంది. అందుకే ఎప్పుడు పెద్దలు చెప్పినటువంటి మాటలు బాగా వినాలి, వాళ్ళ సావాసం లోపల ఉంటేనే తెలుస్తుంది. అయితే మొదల చలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు పయన్, తుదకెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చంచల బుద్ధి మానుంటివేని, పదుగురు నిన్ను చూసి బలిషబాషి త్రోవ ఎదురు లేదనేటట్లు ఇదిగోనే చేసేదా మరి వింటివేని, చంచల బుద్ధి మానుంటివేని. ఇట్లా మనకు ఆ ఈ తోలుపెట్టెలో ఉన్నటువంటి దాని దాని యొక్క మహత్యం నువ్వు తెలుసుకుంటున్నావంటే అప్పుడు మనకు గురువు గారు ఏం చెప్తాడు? మొదల చలము నిర్గించదా విదితముగా లేని ఎరుక వివరింతు పైన. ఈ లేని ఎరుకనే ఇది ఎన్నో చిత్ర విచిత్రాలకు మూలమవుతుంది కాబట్టి ఈ జనమరణాలకు మూలం ఇదే అవుతుంది. కాబట్టి ఆ ఎప్పటికీ సకల దేశాలయందు సర్వకాలాలయందు సకల వస్తువులయందు ఏదైతే ఉన్నదో ఎప్పటికీ నీవు ఉన్నప్పుడు నువ్వు లేనప్పుడు నువ్వు రాకముందు ఏదైతే ఉన్నదో అది ఎప్పటికి ఉండేదని నిర్ణయం చేసి ఈ లేనెరుక ఏ కాలమందు లేదు, నీవు ఉన్నప్పుడు లేదు, నువ్వు రాకమునుపు లేదు, నువ్వు పోయినాక కూడా ఇది ఉండేది కాదు అని నిర్ణయం చేసి చెప్పినటువంటి ఆ గురుదేవుడు అప్పుడు పదుగురు నిన్ను చూసి ఇట్లా శిష్యునికి దృఢమైన తర్వాత పదుగురు నిన్ను చూసి భలే శభాష్ అంటారట. ఈ గురువు దగ్గర పోయినప్పటి నుంచి ఆయన హావభావాలు, ఆ ఆచరణ వ్యవహారాలు అన్నీ చేంజ్ అయినాయి కాబట్టి పదుగురు అందరు కూడా శభాష్ అంటారట.
అట్లా మన యొక్క నడక, ఆచరణ, విచారణ ఆ విధంగా ఉండాలి. గురువు గురువు దగ్గరకు చేరడమంటే మన యొక్క ఆచరణ ఆ విధంగా ఉండాలి. అప్పుడే పదుగురు నిన్ను చూసి భలే శబాస్, ఈ త్రోవకు ఎదురు లేదు అని అప్పుడే అనుకుంటారు. కానీ మాటల మందం ఉంటే సరిపోదు, మన యొక్క నడక కూడా ఆ విధంగా ఉండాలి. ఉంటే చంచల బుద్ధి మానుంటివేని అన్నాడు. దీనికి ముందు ఏం కావాలి మనకు? చంచల బుద్ధి మానుకోవాలి. అప్పుడే మనకు ఈ పెద్దలు చెప్పినటువంటి బోధ మనకు అర్థమవుతుంది. జై సద్గురు ప్రభు మహారాజ్ కి.